ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయిన vegetable biryani అలానే వెజిటబుల్ కర్రీ అండి. మిక్స్డ్ వెజిటబుల్తో చేస్తాం కాబట్టి చాలా ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి. ధనుర్మాసంలో ఎక్కువగా నీసు తినని వాళ్ళకి ఈ కర్రీ బిర్యానీ చాలా బాగుంటాయండి. తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. లేట్ లేకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం వెజిటబుల్ కర్రీ కోసం ఇలా మీకు నచ్చిన వెజిటబుల్స్ని తీసుకోవచ్చండి. టమోటా, క్యారెట్, నేను అలానే క్యాలీఫ్లవరు, బంగాళదుంప ముక్కలు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, బీన్స్, అలానే నానబెట్టిన బఠానీని ఉల్లిపాయలు ఒక చిన్న కప్పుకు తీసుకొని ఇలా చక్కగా సన్నగా చాప్ చేసుకుని వాటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ వరకు జీడిపప్పుని, బాదం పప్పు, నువ్వులు, గసగసాలని యాడ్ చేసుకొని చక్కగా కొంచెం మసాలా దినుసులను కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని చేర్చుకుంటూ స్మూత్గా గ్రైండింగ్ చేసుకోవాలండి. ఇలా మనకి మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం జాపత్రిని యాడ్ చేసి ఒక యాలుక్కాయని కూడా యాడ్ చేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 కప్పుల వరకు క్యాలీఫ్లవర్ ముక్కల్ని, ఒక కప్పు బంగాళాదుంప ముక్కల్ని, ఒక కప్పు వరకు క్యాప్సికమ్ అలానే క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని ఇవి హై ఫ్లేమ్లో మనం టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం స్మోకింగ్ ఫ్లేవర్ ఉంటే చాలా బాగుంటుంది. బీన్స్ని కూడా ఒక 4 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని వీటిని ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇవి కొంచెం పావు స్పూన్ వరకు పసుపుని అలానే ఒక కప్పు వరకు నానబెట్టిన బఠానీలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ వెజ్జెస్ అంతా కూడా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం టైం పట్టినా సరే మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ వెజ్జెస్ అనేది కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ వెజిటేబుల్ కర్రీని ఇలా నాన్ స్టిక్ కడాయి కాకుండా ఇలా ఉక్కు కడాయి కానీ ఇనప పెనాన్ని కానీ యూజ్ చేసామంటే కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నచ్చితే ఇలా ట్రై చేయండి, లేదా మట్టి పాత్రలో కూడా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇలా కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత నెక్స్ట్ మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పట్టినా సరే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి ఇవి కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ఒక కప్పు వరకు టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని, టమాటా ముక్కలు అనేది ముందుగా యాడ్ చేయకూడదండి. ఇలా ముక్కలన్నీ మగ్గిన తర్వాత యాడ్ చేసామంటే మనకి టమోటా అనేది చిదురవకుండా చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత కొంచెం 2 స్పూన్ల వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. మనకి వెజిటబుల్ కర్రీ అనేది మరీ స్పైసీగా ఉంటే బాగుండదు, అందుకని లైట్గా మసాలాలతో అలానే లైట్ కారంగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా 2 స్పూన్లు కారాన్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇవి కొంచెం ఆయిల్లో ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని అలానే రుచికి సరిపడా ఉప్పుని కొంచెం ఒక స్పూన్ వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్ అనేది ఇలా మగ్గించుకున్న తర్వాత తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ నాకైతే 4 కప్పుల వరకు వాటర్ యాడ్ చేశానండి. ఈ కర్రీ అనేది 5 to 6 members వరకు వస్తుంది. టేస్ట్ అయితే dhaba style చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపి గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వెజ్జెస్ అన్నీ కూడా గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే ఫ్లేవర్ అని చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే మనకి ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికి అండ్ టెండర్గా ఉంటాయి ముక్క అనేది. ఇలా కొంచెం కొత్తిమీరని కరివేపాకుని యాడ్ చేసుకుని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకొని ఇలా చక్కగా దగ్గర పడిన తర్వాత ఈ గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని పైన ఒక చిన్న గిన్నెలోకి ఒక నిప్పుని తీసుకొని బొగ్గు ముక్కలు అంటారండి వాటిని ఇలా పెట్టి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని చక్కగా మూత పెట్టామంటే స్మోకీ ఫ్లేవర్ అనేది కర్రీకి వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఫ్లేవర్ అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కొంచెం మనకి చుట్టూ కూడా స్మోకీ ఫ్లేవర్ స్ప్రెడ్ అయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ రెసిపీ అయిన మిక్స్డ్ vegetable curry రెడీ అండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, వెజ్జెస్ అన్నీ కూడా చాలా మెత్తగా ఉడికి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. మసాలాలు తక్కువగా యాడ్ చేసుకున్నాం కాబట్టి మంచి టేస్టు, అలానే విటమిన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా వీకెండ్స్లో ఇలా ట్రై చేయండి. పుల్కాలకైనా చపాతీకైనా బిర్యానీకైనా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. నెక్స్ట్ మనం vegetable biryani recipe కోసం ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ని మీకు నచ్చిన వాటిని చక్కగా కట్ చేసుకొని ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకొని తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను కేజీ క్వాంటిటీకి ఈ ఆయిల్ని యాడ్ చేశానండి. మసాలా దినుసుల్ని అలానే ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని చక్కగా లైట్ కలర్లో ఫ్రై చేసుకొని మిక్స్డ్ వెజిటేబుల్స్ని టమోటాను ఒక్కదాన్ని పక్కన పెట్టేసుకొని మిక్స్డ్ వెజిటేబుల్ అన్నిటిని కూడా యాడ్ చేసేయాలి. ఇలా వెంటనే మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి బాగా కలుపుతూ ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. నానబెట్టిన బఠానీని అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుతూ ఆయిల్లో మనకి కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వెజ్జెస్ని ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. ఫ్లేవర్ ఇలా ఇత్తడి గిన్నెలో మీరు ఒకసారి ట్రై చేయండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత నెక్స్ట్ మనం చాప్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇలా గంటితో ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ మనం చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అలానే పుదీనాని ఒక కప్పు చొప్పున యాడ్ చేసుకొని ఇలా పుదీనా కొత్తిమీర అనేది ఒక 2 నిమిషాలు వెజ్జెస్లో బాగా కలిసేలా ఒకసారి బాగా కలిపి ఫ్రై చేయండి. మీకు నచ్చితే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపి కొంచెం కొత్తిమీర అనేది సాఫ్ట్ అయిన తర్వాత మనకి ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న ఏదైనా గిన్నెతో మనం ఇలా బియ్యాన్ని కొలుచుకొని ఆ గిన్నెతోనే మనం రైస్ని ఇలా నానపెట్టేసుకొని తర్వాత ఆ గిన్నెతో 1.5 కప్పు వరకు ఇలా వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసి మూత పెట్టి బాగా ఎసురు అనేది తెర్లు కాగేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇలా బాగా తెర్లు కాగిన తర్వాత మనం అరగంట పాటు నానపెట్టిన సోనా మసూరి రైస్ని ఇలా యాడ్ చేసుకుని ఒకసారి గరిటతో బాగా కలిపి మనకి రైస్ అనేది జస్ట్ 70% ఉడికేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసాము అంటే మనకి ఫ్లేమ్ అనేది ఎక్కడికి వెళ్లకుండా లోపలే ఉండి చక్కగా చాలా తొందరగా కుక్ అవుతుందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఒకసారి బాగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం చిక్కబడేంత వరకు ఇలా ఉడకనివ్వాలి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత మనం మళ్ళీ మూత పెట్టేసుకొని ఒకసారి బాగా కలిపి నెక్స్ట్ మనం ఇందులోకి ఇలా ఒకసారి కలిపిన తర్వాత పైన మనం అరిటాకును పెట్టేసుకోండి. మిక్స్డ్ వెజిటేబుల్ బిర్యానీ కదా, అరిటాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పైన అరిటాకును పెట్టేసుకొని పైన మనం ప్లేట్ని పెట్టి దానిపైన బరువుగా ఉండే గిన్నెలో వాటర్ని నింపుకొని ఒక గిన్నె వాటర్ వరకు ఈ ప్లేట్ పైన పెట్టి 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ బిర్యానీ రెడీ అండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి గరిటతో కలిపి చూపిస్తా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇలా ఒకసారి మధ్యలో కలిపి ఒకసారి కొంచెం అటు ఇటు సర్దిన తర్వాత ఇందులోకి నేను స్మోకీ ఫ్లేవర్ కోసం ఒక చిన్న గిన్నెలోకి మనం నిప్పులను అనేది తీసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసి మూత పెట్టి ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టి అలానే వదిలేశారంటే మనకి పైన బియ్యం అనేది చక్కగా విచ్చులుకుంటూ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టి 10 నిమిషాలు అలా వదిలేసాము అంటే ఫ్లేవర్ అంతా కూడా బిర్యానీకి పట్టి మంచి స్మోకీ ఫ్లేవర్తో vegetable biryani రెడీ అవుతుంది. మరి రెసిపీని తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మూత తీసి ఈ స్మోకీ ఫ్లేవర్ అంతా కూడా బిర్యానీకి బాగా పడుతుంది. తర్వాత మనం ఆ నిప్పును అనేది తీసి పక్కన పెట్టేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ రెసిపీ అయిన వెజిటేబుల్ బిర్యానీ రెసిపీ రెడీ అండి. చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా వీడియో షేర్ చేయండి. ఇలా ఒకసారి గరిటతో మనం ఈ గంటని తీసేసుకున్న తర్వాత బిర్యానీ అంతా కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని వేడివేడిగా రైతాతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మిక్స్డ్ వెజిటేబుల్ బిర్యానీ కదా, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. స్పైసీగా ఉండే కర్రీతో కానీ ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయినా చాలా బాగుంటుంది. మరి రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలా వేడివేడిగా అరిటాకులోకి సర్వ్ చేసుకుంటే అరిటాకులో ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా ఇలా బిర్యానీకి పడతాయండి. మరి సింపుల్ అండ్ ఈజీ అయిన రెండు హెల్దీ రెసిపీస్ని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. ప్రేమతో మీ Lavanya. Thank you for watching.